Welcome students and my dear parents. JoSAA 2025 counselling మనకు షెడ్యూల్ రిలీజ్ అవ్వడానికంటే ముందే గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. IIT కాలేజ్ సంబంధించి సీట్స్ అయితే ఇంక్రీజ్ చేయడం జరిగింది. న్యూ బ్రాంచెస్ యాడ్ చేశారు, సీట్స్ ఇంక్రీజ్ చేశారు. ఆ న్యూ బ్రాంచెస్ ఏంటి, సీట్స్ ఏంటి చెప్పడానికంటే ముందు ఆల్రెడీ మనకు JoSAA వెబ్సైట్ అప్డేట్ చేసిన టైంలోనే న్యూగా 6 GFT colleges అయితే యాడ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ప్రీవియస్గా మీకు వీడియోలో చెప్పాను. లాస్ట్ ఇయర్ 40 GFT colleges ఉంటే ఈ ఇయర్ 46 GFT colleges వచ్చాయి. ఇప్పుడు న్యూగా ఫస్ట్ IIT సంబంధించి సీట్స్ అయితే కన్ఫర్మేషన్ వచ్చింది. మిగిలిన IIT సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే మనకి ఇంకా కౌన్సిలింగ్ స్టార్ట్ అయ్యి సీట్ మ్యాట్రిక్స్ వచ్చేంత వరకు అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. ప్రతి ఒక్కటి మీకు క్లారిటీగా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. కంప్లీట్ గైడెన్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ప్రెస్ చేయండి. JoSAA కౌన్సిలింగ్ సంబంధించి కంప్లీట్ ప్రాసెస్ మీరు ఏ టైంలో ఏం చేయాలనేది ఛానల్లో ప్రతి ఒక్క వీడియో వస్తూనే ఉంటుంది. ప్రతి ఒక్కటి మిస్ అవ్వకుండా ఉండండి. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కన్ఫామ్గా బెల్ బటన్ ఆన్ చేసి పెట్టండి. మీ కౌన్సిలింగ్ సంబంధించి కంప్లీట్ గైడెన్స్, Mentorship కావాలంటే fee amount 2500 rupees. UPI ID scan provide చేయడం జరిగింది. పేమెంట్ చేసిన తర్వాత WhatsApp నెంబర్కి Screenshot పంపించండి. పేమెంట్ చేయకుండా ఎన్ని టైమ్స్ కాల్ చేసినా మెసేజ్ చేసినా రెస్పాన్స్ అయితే ఇవ్వడం జరగదు. ఇప్పుడున్నది క్రూషియల్ టైం కాబట్టి ఓన్లీ మెంటర్షిప్లో జాయిన్ అయ్యి నెంబర్ సేవ్ చేసిన వాళ్ళకి మాత్రమే రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మీకు కౌన్సిలింగ్ కంప్లీట్ అయిపోయి కాలేజీలో జాయిన్ అయ్యేంత వరకు కంప్లీట్ గైడెన్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో IIT Madras సంబంధించి న్యూగా 2 కోర్సెస్ యాడ్ చేయడం జరిగింది. Computational and mechanics and instrumentation and biomedical, ఈ 2 కోర్సెస్ అయితే యాడ్ చేయడం జరిగింది. ఈచ్ బ్రాంచ్కి 40 40 సీట్స్ యాడ్ చేశారు. టోటల్గా IIT మద్రాస్లో ఈ ఇయర్ 80 సీట్స్ యాడ్ చేయడం జరిగింది. సో న్యూగా డిమాండ్ ఉన్న కోర్సెస్, ట్రెండింగ్లో ఉన్న కోర్సెస్ అవి కంప్లీట్ చేయగానే, బ్రాంచెస్ కంప్లీట్ చేయగానే జాబ్స్ వచ్చేలాగా IIT colleges అయితే బ్రాంచెస్ యాడ్ చేస్తూ ఉంటాయి, అలాగే సీట్స్ కూడా యాడ్ చేస్తుంటాయి. ఇప్పుడు అలానే యాడ్ చేసిన ఈ 2 బ్రాంచెస్ ద్వారా ఇక్కడ క్లియర్గా ఇచ్చారు చూడండి. ప్రస్తుతం ఏఐ సాంకేతిక పరిజ్ఞానాన్ని దృష్టిలో ఉంచుకొని కోర్సులను రూపొందించామని ప్రొఫెసర్ గారు చెప్పడం జరిగింది. సాధారణ ఇంజనీరింగ్ విద్యకి భిన్నంగా ఉండే ఈ కోర్సుల వల్ల విద్యార్థి సరికొత్త మెకానికల్ టూల్స్పై పట్టు సాధిస్తాడు. Solid and fluid mechanics, material science, డైనమిక్స్లో అత్యాధునిక సాంకేతికతను అనుసంధానం చేశారు అని క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో IIT మద్రాస్లో మాకు కన్ఫామ్గా సీట్ కావాలనుకున్న వాళ్ళు ఆల్రెడీ 2024 వరకు ఉన్న బ్రాంచెస్లో మీకు సీట్ రాకపోతే ఇప్పుడు యాడ్ చేసిన new branches computational and mechanics లేదంటే ఇన్స్ట్రుమెంటేషన్ అండ్ బయోమెడికల్, మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ న్యూ బ్రాంచెస్ కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు, మీరు జాయిన్ అవ్వచ్చు. Thank you. న్యూగా ఏ సీట్స్ ఇంక్రీజ్ అయినా వెంటనే మీకు ఛానల్లో ఇన్ఫామ్ చేయడం జరుగుతుంది. Telegram, WhatsApp channel link description ఇచ్చాను, జాయిన్ అవ్వండి.